Krishna Mukunda Murari latest promo. ఇక ప్రభాకర్ జైల్లో ఉండగా మురారి అయితే కృష్ణని అక్కడికి తీసుకుని వెళ్తాడు. కృష్ణ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి, చిన్నన్న ఎలా ఉన్నారు చిన్నన్న, మా ఆయనకి గతం గుర్తొచ్చింది చిన్నన్న అని చెప్పి అంటుంది. ఆ మాటలకి మురారి అలాగే ప్రభాకర్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అవును చిన్నన్న, ఈ తప్పు చేసింది మీరు కాదని మా పెద్దత్తయ్యకి కూడా చెప్పేశారు చిన్నన్న అని చెప్పి అంటుంది. ఆ మాటలకు ప్రభాకర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో ముకుంద అయితే వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఇలా మురారి గతం గుర్తుకు వచ్చింది, తప్పు చేసింది వాళ్ళ చిన్నాన్న కాదని తెలిసిపోయింది అని చెప్పి చెప్పుకొని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఇదంతా నిజమా అని చెప్పి ముకుంద వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటాడు. అవునన్నయ్య, మురారి గతం గుర్తుకు వచ్చేసింది, ఆ తప్పు చేసింది ఎవరో తెలుసుకుంటేనే ఈ శుక్రవారం మా ఇద్దరికి పెళ్ళి, లేదంటే మా ఇద్దరికి పెళ్ళి జరిపించననేసారు పెద్దత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ముకుంద వాళ్ళ అన్నయ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇప్పుడు ఏం చేయాలో తెలియక వాళ్ళిద్దరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో కృష్ణ ఇలా అంటూ ఉంటుంది, అవును అవును చిన్నాన్న, మా ఆయన గతం గుర్తుకు వచ్చేసింది, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునండి, ఈ తప్పు చేసింది మీరు కాదని తేల్చేశాను, పైగా ఈ తప్పు చేసింది ఎవరో త్వరలోనే కనుక్కొని తీరుతానని చెప్పి మురారి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ప్రభాకర్ అయితే, మరి వచ్చే శుక్రవారమే కదా పెళ్ళి, ఏం చేస్తారంటే కృష్ణని దగ్గరకు తీసుకొని, కృష్ణనే నా భార్య, జన్మ జన్మలకి నా భార్య కృష్ణ, నేను ఎప్పుడూ కృష్ణని విడువను, ఇంకొకళ్ళు పెళ్లి చేసుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి ప్రభాకర్ కృష్ణ అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.